అయితే
అంటే చంద్రబాబు నాయుడు తర్వాత ఆయనకి క్యాపబుల్ పర్సన్, ఎలిజిబుల్ పర్సన్ ముఖ్యమంత్రి అంటే ఎవరంటారు? లోకేషా, pawan kalyan?
ఇప్పుడు అది అదే పోటీ. చంద్రబాబు చేతిలోంచి బయటపడాలి. చంద్రబాబు మహత్తరమైన నా అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు, వ్యూహం పన్నుతాడు. అతని వ్యూహాన్ని తట్టుకుని ప్రతివ్యూహం చేయగలిగిన కెపాసిటీ pawan kalyan పెంచుకోవాలి. లేకపోతే pawan kalyan ఇలాగే అన్నిటికీ చంద్రబాబు చెప్పేట్లు తలాడిస్తూ ఉంటే చంద్రబాబు శుభ్రంగా అలా తొక్కేస్తాడు కిందకి, అలా తొక్కేసి ఏమీ లేకుండా చేసేస్తాడు. రేపు తను సీఎం క్యాండిడేట్ అంటానికి ప్రజల్లో కూడా అతను సీఎం క్యాండిడేట్ అన్న అన్న లెవెల్ ఇమేజ్ దింపేస్తాడు. అందుకని అది ఈ విషయంలో జాగ్రత్త పడాలి pawan kalyan. ఈ వ్యూహానికి ప్రతి వ్యూహం చేసుకునే టీమును తన పక్కన పెట్టుకోవాలి. లేకపోతే ప్రజలు ఎక్స్పెక్టింగ్ ఏంటి, నెక్స్ట్ ఎలక్షన్ జగనా పవనా, నెక్స్ట్ ఎలక్షన్ వచ్చేటప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఎవరు, జగనా పవనా. ఇప్పుడేమో జగనా చంద్రబాబు, నెక్స్ట్ జగనా పవనా అని వస్తుంది ఆటోమేటిక్గా. సో ఆ జగనా పవనా అనేది పవన్ ఆ స్థాయి పెరగాలి, ముఖ్యమంత్రి క్యాండిడేట్గా ఎస్టాబ్లిష్ అవ్వాలి. ఎస్టాబ్లిష్ అవ్వాలంటే ప్రజల్లో ఆ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి కదా. చేయకపోతే లోకేష్ని తీసుకెళ్ళిపోతాడు ముందు ఆయన. ఆ లోకేష్ తీసుకెళ్ళిపోయి రేపు ప్రజల్లో లోకేషే, జగన్ పవన్ మళ్ళీ లోకేష్ వెనకాల సపోర్ట్గా, మేము కంబినేషను, మేము ధర్మము న్యాయము, మేము ఒకరితో కలిసి పోటీ చేసాం, మళ్ళీ ఇలాగే ఆయన పెద్ద పార్టీ కదా, వాళ్ళకే కదా మనం అవకాశం ఇవ్వాలి అని మాట్లాడితే సంతోషం. ప్రజలు ఆయనకున్న ఈ కా కామెడీను ఇమేజ్ పడిపోద్ది అంతే. ప్రజలు అంగీకరించారు. ప్రజలు నెక్స్ట్ టైం ఆయన మళ్ళీ నేను ముఖ్యమంత్రి క్యాండిడేట్ని అని ప్రజల్లో విశ్వాసం కల్పించి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి ప్రజల్లోకి వెళ్లకుండా పోయినసారిలాగా చంద్రబాబు అన్నాను, ఈసారి లోకేష్ మిత్రపక్షం పెద్ద పార్టీ కనుక పెద్ద పార్టీ నాయకుడు లోకేష్ని గెలిపించండి అన్నారంటే ప్రజల ముందు కామెడీ అయిపోద్ది.